తిరుపతి జిల్లాలోని ఎస్వి యూనివర్సిటీ ప్రధాన ద్వారం దగ్గర ప్రత్యేక హోదాపై ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంట్ ఇన్ఛార్జ్ నీరుగట్టు నగేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర దర్శి కల్లూరు బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి కొడివాక చందు, విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు కందనూరు జగదీష్, తిరుపతి అసెంబ్లీ ఇన్ఛార్జ్ బొంతల రాజేష్ రాయల్లు ఉన్నారు. ఇక ముందుగా తిరుపతి పట్టణంలోని బాలాజీ కాలనీ కూడలి నుండి ఎస్వి యూనివర్సిటీ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నమో సాక్షిగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తానని ప్రమాణం చేసి 10 ఏళ్లు పూర్తయిందని ప్రత్యేక హోదా ఇవ్వకుండా ప్యాకేజీల పేరుతో కాలయాపన చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు కనీసం మాట్లాడలేకపోవడం బాధాకరమని అన్నారు. ఇక జరగనున్న పార్లమెంటు సమావేశంలో ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కు ఇచ్చే విధంగా తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపివేయాలని, విభజన హామీలు అమలు చేయాలని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు నీలా విజయభాస్కర్, సుభాష్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అప్పులు పేరుకుపోయినాయి. ఈ రాష్ట్రం చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఈ స్థితిలో కేంద్ర ప్రభుత్వం జోక్యం కల్పించుకొని 10 సంవత్సరాలుగా ఈ స్పెషల్ స్టేటస్ నానుస్తూ వస్తున్నారు. మీరు రాజకీయ దురుద్దేశంతోనో లేదా మీ పార్టీకి ఓటు వేయలేదనో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. మీరు ఇన్ని బడ్జెట్లు పూర్తయినాయి. 10వ సంవత్సరంలో చివరి బడ్జెట్ ఇది. ఓటాన్ అకౌంట్లో బడ్జెట్ ఆమోదించే పరిస్థితి 31వ తేదీ నుంచి పార్లమెంట్ సెషన్స్ జరగనున్నాయి. ఈ దృష్ట్యా ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే ఒకటి చెప్తా ఉంది, మీరు ఆంధ్రప్రదేశ్ని ఆదుకోండి. ప్రత్యేక హోదా ఈ పార్లమెంట్ సెషన్స్లో అనౌన్స్ చేసి ఆంధ్రప్రదేశ్ని మీరు ముందంజ తీసుకోపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర ప్రభుత్వం జోక్యంతోనే ఇది సాధ్యమవుతుంది. మీకు స్పష్టమైన మెజార్టీ ఉంది ఈరోజు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ. ఎందుకు మీరు ప్రత్యేక హోదా నాన్స్తున్నారో కనీసం మీరు ప్రజలకి పార్లమెంట్లో చెప్పండి, మేము ఇన్ని ఇవ్వలేము, మా పార్టీ ఇవ్వదు అని చెప్పి చెప్పండి. మేము ఆడింది అబద్ధాలేనని చెప్పి మీరు ప్రజలకి నిక్కచ్చిగా చెప్పండి. ఈరోజు మీరు ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు? దుష్ట రాజకీయాలు చేయొద్దండి దయచేసి. ఇది ప్రజల జీవితం. ఈ రెండు పార్టీ స్థానిక పార్టీల వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని జనాలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈ రెండు పార్టీలు వాళ్ళ స్వార్థాలకి, వాళ్ళ వ్యక్తిగత కేసులకి నమోదైపోయి నోరు మెదపలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ. దయచేసి మీరు ప్రత్యేక హోదా ఇవ్వండి. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కార్యవర్గం డిసైడ్ చేసింది. మేము అధికారంలోకి వచ్చి రేపు మాకు అత్యధిక ఎంపీ స్థానాలు వచ్చిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకొస్తామని మా నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఎప్పుడో చెప్పారు. అది మేము ఆ బాధ్యతని మేము భుజానెత్తుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో మా అధికారం చేకూర్చుకునే విధంగా మేము పావులు కదుపుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మా వైపు చూస్తున్నారు. యువత, నిరుద్యోగ యువత, యువకులు అందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వేరే ఆప్షన్ లేదు. ఈరోజు రాష్ట్రానికి అన్ని దిక్కుమాలిన పార్టీలు, అన్ని కేసులు.